Friends, welcome to my channel. ఏంటి వీళ్ళబ్బా స్టార్టింగ్ స్టార్టింగ్ కొట్టుకుంటున్నారు అనుకుంటున్నారా? సో మేము దేనికోసం గొడవ పడుతున్నామో లాస్ట్లో చూపిస్తాను. సో యాక్చువల్గా వీళ్ళు అఖిల్ వాళ్ళ కొలీగ్ వాళ్ళ వైఫ్ అనమాట. సో యాక్చువల్గా మా ఇంటి ఆపోజిట్లోనే ఉంటారు వీళ్ళ ఫ్యామిలీ. బట్ సమ్మర్ హాలిడేస్ అని చెప్పి వాళ్ళ నేటివ్కి వెళ్ళేసి వచ్చింది. ఒక 2 మంత్స్ తర్వాత వచ్చింది. సో వస్తూ వస్తూ మా కోసం కొన్ని థింగ్స్ తీసుకొని వచ్చింది. సో లవ్లీ కదా. సో మన కోసం ఒకళ్ళు గుర్తుపెట్టుకొని మరీ మనకంటూ ఒక తీసుకురావడం అనేది చాలా గ్రేట్ పార్ట్ యాక్చువల్గా. సో మాకైతే మేము ఎప్పుడు మీట్ అయినా చాలా ఫన్నీ ఫన్నీగా ఉంటుంది మా కన్వర్జేషన్. సో తనకి తెలుగు రాదు, మాకు హిందీ రాదు. సో సమ్హౌ మేము మేనేజ్ చేస్తుంటాం. బట్ కన్వర్జేషన్ అయితే చాలా ఫన్నీగా ఉంటుంది. సో తిను మా కోసం ఏం తీసుకొచ్చిందంటే మెట్టెలు తీసుకొని వచ్చింది. సో ఇవి మెట్టెలు అంట. బట్ వాళ్ళ సైడ్ ఇంత పెద్ద పెద్ద మెట్టెలు యూజ్ చేస్తారంట. కానీ చాలా బాగున్నాయి చూడ్డానికైతే. నాకైతే ఫింగర్ రింగ్స్ లాగా బాగా సెట్ అవుతాయి అనిపించింది. సో అందుకని నేను ఫింగర్ రింగ్స్ లాగా యూజ్ చేద్దామని నేను ఇంక ఈ 2 తీసుకున్నాను. సో అక్కయితే మెట్టెలో ఈ 2 సెట్స్ తీసుకున్నాను. నేను నెక్స్ట్ వీడియోలో పెట్టుకొని చూపిస్తాను. సో నైట్కి అయితే మేము డిన్నర్కి చికెన్ కర్రీ చేసుకున్నాము. సో ఎమ్మీ కదా. సో దానికోసం నేను ఎలా చేస్తాను చికెన్ కర్రీ నా స్టైల్లో నేను చూపిస్తున్నాను. సో ఫస్ట్ నేనైతే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అందులో పోపు పెట్టుకుంటాను. సో యూజువల్గా చికెన్లో చాలామంది పోపు అయితే యూజ్ చేయరు, బట్ నేనైతే వేస్తాను, కొంచెం ఫ్లేవర్ డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది కదా అన్నట్లు. సో అది వేగిన తర్వాత అందులో ఆనియన్స్, చిల్లీస్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మనకి ఫ్రై అయింది అనుకున్నప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, నేనైతే ఎప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకుంటాను ఇంట్లోనే. సో దీని తర్వాత కొంచెం ఒక 2 టొమాటోస్ అయితే నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. ఒక 5 మినిట్స్ మంచిగా వేగిన తర్వాత మనకు ఆయిల్ అంతా పైకి వస్తుంది. కొంచెం కరివేపాకు యాడ్ చేశాను, కొంచెం సాల్ట్ అండ్ పసుపు కూడా యాడ్ చేశాను, బట్ ఆ క్లిప్ మిస్ అయింది. దీని తర్వాత నీట్గా కడిగిన చికెన్ ఉంది కదా, సో యాక్చువల్లీ నేను దీనికోసం పావు కేజీ చికెన్ యూజ్ చేస్తున్నాను. సో నీట్గా కడిగిన చికెన్ని వేసుకొని మంచిగా ఒక 5 to 10 minutes అంతా మిక్స్ అయ్యేలాగా, మసాలా అంతా పీసెస్కి పట్టేలాగా 5 to 10 minutes మంచిగా తిప్పుతూ ఉండాలి, కలుపుకోవాలి. సో దీంట్లోనే నేను కారం కూడా యాడ్ చేశాను. సో అది నేను ఆ క్లిప్ కూడా మిస్ అయిందండి యాక్చువల్గా. సో అన్నీ పసుపు, ఉప్పు, కారం, మసాలాలు అన్నీ వేసేసి ఒక 5 to 10 minutes కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. 5 to 10 minutes తర్వాత మూత తీసి చూస్తే మనకు అందులో ఉన్న వాటర్ అంతా పైకి తేలుతూ ఉంటుంది అనమాట. సో నేను దీంట్లోకి మసాలా స్పైసెస్ అన్నీ కలిపి ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను ముందుగానే. సో ఆ పౌడర్ అయితే నేను ఒక 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. సో యాడ్ చేసి దానికి సరిపడా కొంచెం వాటర్, ఇప్పుడు వరకు అయితే మనం వాటర్ ఏం యాడ్ చేయలేదు. సో ఇప్పుడు కావాల్సిన వాటర్ యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం అన్నీ ఈ స్టేజ్లోనే మొత్తం చెక్ చేసుకోవాలి. సో కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను నేను. యాడ్ చేసుకున్న 5 మినిట్స్ తర్వాత నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. సో పీస్ అయితే నాకు చాలా సాఫ్ట్గా కుక్ అయిందండి. సో చికెన్ అయితే ఈ స్టేజ్లో రెడీ అయిపోయినట్లే. నేను జస్ట్ సిమ్లో ఒక 5 to 10 minutes పెట్టేసుకొని దీని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తాను. చూసారా గ్రేవీ గ్రేవీ ఎంత బాగుందో. సో మనకు వైట్ రైస్లో కానీ, పులావ్ రైస్లో కానీ, చపాతీలో కానీ, మనకు పూరీ కానీ, మన ఆంధ్ర స్టైల్ అయితే నాటుకోడి చిల్లుగారు అంటారు కదా, సో ఆ స్టైల్ మనకు పునుగులు, దోశ. మేమైతే దోశలు పునుగులతో అయితే ఈ కాంబినేషన్ మాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. సో ఏ ఫెస్టివల్ వచ్చినా మేము చికెన్ విత్ పునుగులు కానీ లేకుంటే గారె కానీ, మార్నింగ్ అయితే దోశ విత్ చికెన్ కర్రీ మా ఫేవరెట్. సో ఫైనల్లీ చూసారుగా, ఇప్పుడు చికెన్ అయితే కంప్లీట్గా అయిపోయినట్లే. సో చూస్తే చాలా సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్గా అయిపోయింది చికెన్. సో ఇంతే అండి, నా స్టైల్ అయితే నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో అవుట్ సైడ్ చూస్తే వర్షం ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. సో టైం అయితే 6:37 అయింది. సో ఎర్లీగానే లంచ్ డిన్నర్ ఫినిష్ చేసేసి ఒక మంచి మూవీ పెట్టుకొని చూస్తూ పడుకోవాలని ఉంది. సో ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఆఫీస్ ఉంది కాబట్టి యాజ్ యూజువల్గా మళ్ళీ సేమ్ రొటీన్ వర్క్. సో కాబట్టి ఈ సండే కొంచెం ఎంజాయ్ చేయాలి అని అనిపించింది. Okay, thanks for watching.